షాపులను వెంటనే, వారి కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యం తయారీదారులను వెంటనే, కల్తీ మద్యం తయారీదారులను వెంటనే, షాపులను వెంటనే, కర్ణాటక మద్యాన్ని సరఫరాను వెంటనే, కర్ణాటక మద్యం సరఫరాను వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే.
రాష్ట్ర వ్యాప్తంగా మద్యంలో ఎలా జరుగుతుందనేది మనం అందరం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు మద్యం మీద నిర్ణయించిన ధర ఎంత, సురేంద్రబాబు గారు మద్యం అమ్ముతున్న ధర ఎంత కళ్యాణదుర్గంలో, రెండింటికి తేడా ఏంటి? ఆ తేడా ఉన్న డబ్బులు ఎవరికి చేరుతున్నాయి? సొంత డబ్బులు సొంత నిధులు అని చెప్తూ ఉన్నారు. కానీ నిజంగా పేదవాడి సొంత డబ్బులు మద్యం ద్వారా ఎమ్మెల్యేలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు చేరుతున్నాయి. ఇది నిజమా కాదా? అంతేకాకుండా పవన్ కళ్యాణ్ చెప్తున్న ధర ఎంత, కళ్యాణి వైన్స్లో అమ్ముతున్న ధరలు ఎంత, ఈ రెండింటికి కూడా తేడా. ఇది గమనించాల. ఇదే ఎక్సైజ్ డిపార్ట్మెంటు, ఇదే ఎక్సైజ్ అధికారులు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు అంత స్ట్రిక్ట్గా పనిచేశారు కదా, ఇప్పుడు ఎందుకు వాళ్ళు పనిచేయలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళను పని చేయనిచ్చాడు. ఎక్కడ కూడా ఒక్క బాటిల్ కూడా, ఎవరికైనా ధైర్యం ఉందేమో చూడండి, ఓ 4 బాటిళ్ళు మేము కార్లో తీసుకురాగలిగినాము. ఎక్సైజ్ సెబ్బు, ఆ రోజుల్లో సెబ్బు అధికారులను స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఏదైతే ఉందో దాన్ని దాటుకొని తెచ్చినామని చెప్పగలిగిన వాడు ఎవడన్నా ఉన్నాడేమో చూడండి. ఈరోజు ఇన్ని వేల లీటర్ల మద్యము కర్ణాటక నుంచి ఇక్కడ నకిలీ మద్యము ఇంట్లో చేరుతుందంటే ఎందుకు చేరుతుంది? అంతేకాకుండా యథేచ్ఛగా మొన్న ఒక గ్రామంలో నూతిమడుగులో అడిగితే ఎన్ని ఉన్నాయి ఈ ఊర్లో అంటే 11 ఉన్నాయని చెప్పినారు. 11 బెల్ట్ షాపులు ఉన్నాయి. బెల్ట్ షాపులు ఉన్నాయనేది అందరికీ తెలుసు. మరి అధికారులు ఎందుకు అరికట్టలేకపోతున్నారంటే చంద్రబాబు నాయుడు వద్దని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు మద్యం ద్వారా సంపద సృష్టిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారు? వేలు పెట్టి బెల్ట్ తీస్తా, తోలు తీస్తా ఎవరికన్నా అంటాడు. ఒక్కరు తోలన్న తీయగలుగుతున్నాడు? 400 బెల్ట్ షాపులు నడుస్తున్నాయి. ప్రజలందరూ వీటిని అన్నింటినీ గమనించండి. పేదవాడు ఎవడతో ఉన్నాడో, ఆటో రిక్షా వాడు కావచ్చు, కూలీవాడు కావచ్చు, మేస్త్రి కావచ్చు, టమోటా బళ్ళకు పోయేటోడు కావచ్చు, సాయంత్రానికి మద్యపాన ప్రియులైతే ఎవరో ఉన్నారో మీ జోబుల్లో నుంచి సొంత డబ్బులు, సొంత నిధులు ఎమ్మెల్యేకి చేరుతున్నాయి, వేరేది ఏం లేదు. అలా చేరలేదనుకుంటే ఆయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మొత్తం అరికట్టమని చెప్పండి. మేము లిస్ట్ కావాలంటే ఇస్తాం. మీరు చేయకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ తరఫున, ముఖ్యంగా మహిళా విభాగం తరఫున మేము వెళ్ళి ఈ బెల్ట్ షాపుల మీద దాడులు చేస్తాం ఖచ్చితంగా. ఇది మా తీసుకోవచ్చు మీరు.
చాలా టైం ఇస్తున్నాం, ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఇది చేయట్లేదు. మేము ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఆఫీసర్లు, నేను ఒక ఆఫీసర్గా పనిచేసి చెప్తున్నాను, ఆఫీసర్లు బాగా పని చేయగలరు పని చేయనిస్తే. వాళ్ళనే చేయనించినప్పుడు పని చేయొద్దని చెప్తున్నప్పుడు ఎలా చేస్తారు? లేకపోతే ఒక్కొక్క పేదవాడు ఒక్కొక్క బాటిల్ మీద మద్యపాన ప్రియుడు 20 రూపాయలు 30 రూపాయలు పోగొట్టుకుంటూ ఉంటే సాయంత్రానికి ఎన్ని లక్షలు అవుతుంది, ఎన్ని కోట్లు అవుతుంది, ఈ డబ్బంతా ఎక్కడ చేరుతుంది? అటు బార్ల మీద, లైన్స్, బెల్ట్ షాపుల మీద, బాటిళ్ల మీద సంపాదిస్తూ విగ్రహాల కోసము, దేవాలయాల కోసం, ఎక్కడో హాస్పిటల్ల కోసం 10,000 20,000 ఇచ్చినా నన్ను ఫోజులు కొట్టుకుంటే ఎట్లా? నిజంగా సొంత డబ్బులు అంటే సొంత డబ్బుల్లాగా ఉండాలి, సొంత డబ్బులు అంటే సొంత డబ్బుల్లాగా ఉండాలి, దానికి లెక్కలు తెలియాలా? మా రామాంజీ అడిగింటున్నాడు, ఏం సొంత నిధులు ఏం ఖర్చు పెట్టినావు నియోజకవర్గంలో చెప్పు ఇవ్వమని. కలెక్టర్ దగ్గర వివరాలు లేవు, ఓ ఎమ్మెల్యేని అడగమన్నారు, ఎమ్మెల్యే కార్యాలయంలో అడగండి, ప్రభుత్వం దగ్గర లేవు. ప్రభుత్వ పనులు చేసేటప్పుడు నేను ఇది పెట్టినాను, ఈ డిపార్ట్మెంట్ కింద ఇంత ఖర్చు పెట్టినాను అని చెప్పగలిగితే చెప్పాలా. మీరు చెప్పలేకపోతే ఇప్పుడు చూడు, బాటిల్ తీసుకున్న వాళ్ళంతా సాయంత్రానికి ఎన్ని అవుతాయి, ఎన్ని కోట్లు అవుతాయో తెలియజేస్తున్నారు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తున్నారో సురేంద్రబాబు గారు మద్యంలో అదే చేస్తే మేము నమ్ముతాం. అంతేగాని వీళ్ళందరూ కలిసి నాటకాలు ఆడుతుంటే ఈ నాటకాలను ఏదైనా కానీ కూడా బయట పెడతాం. పవన్ కళ్యాణ్ కూడా ఆవేశంతో ఊగి ఊగి చెప్తాడు. ఇక్కడ కళ్యాణ్ బార్లు చూడండి ఎన్ని ఉన్నాయి. ఆ కళ్యాణ్ బార్లకు అన్నిటికి కూడా, కళ్యాణ్ బార్లకు అన్నిటికి కూడా మాన్షన్ హౌస్ బాలకృష్ణ గారే అడ్వర్టైజ్మెంట్.
Brand ambassador.
Telugu Desam ఎంత పెద్ద గొప్ప పార్టీ అది తెలుగుదేశం పార్టీ. పెద్ద ఆయన మద్యపానాన్ని నిషేధించి ఎన్టీ రామారావు గారు చనిపోయి ఎక్కడ ఉన్నాడు, ఆయన ఆత్మ ఇట్లా శోభిస్తుందో ఘోషిస్తుందో వాళ్ళకు తెలుగుదేశం పార్టీ వారసులు అని చెప్పుకునేటోళ్ళు సిగ్గుపడాల.
శోభిస్తుంది.
పేదవాడి మీద ఎందుకు బతుకుతారు మీరు? ఇప్పటికైనా మానుకోండి. మీకు నిజంగానే ఉంటే ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడా బెల్ట్ షాప్ లేకుండా చేయండి ఎమ్మెల్యే గారు. చేయలేకపోతే మిగతా ఏం జరుగుతుందో మీరు చూద్దరు తర్వాత. Okay, thank you.